హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఇంట్లో అయితే అన్ని వర్క్స్ అయితే అయిపోయాయండి. సో చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నాను అనమాట, ఫ్రిడ్జ్ పైన అయితే క్లీన్ చేయాలి అని. ఎందుకంటే మా ఆయన ప్రతి ఒక్కటి ఎత్తుకొచ్చి దానిపైనే పెడుతూ ఉంటాడు అనమాట. అది నిండిపోయి ఇంత హైట్ అయితే వచ్చేసింది. దానిపైన ఏం పెట్టినాడో ఏమో కూడా తెలియదు. ఏదైనా కావాలి అంటే మొత్తం వెతుక్కాల్సి వస్తూ ఉంది. అందుకని ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాను, అన్ని వర్క్స్ అయితే త్వరగా అయిపోయాయి. సో కొంచెం ఫ్రీగా ఉన్నాను అనేసి క్లీన్ చేద్దాము అనేసి అయితే మేము ఫ్రిడ్జ్ పైన ఇలాంటివి అయితే బొమ్మలు పెడుతూ ఉంటాను. బాగుంటుంది, బాగా కనబడుతుంది అని టెడ్డీ బేర్స్ ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటా. మా పాప ఈజీగా ఉంటుంది అని చెప్పేసి పైకి అయితే చేరేసుకొని ఎక్కి ఇవన్నీ తీసుకొని ఆడుకుంటూ మన్నులో అంతా వేసేసి కొంచెం అయితే కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. ఇంకా బట్టలు వేసింది అయిపోయింది కాబట్టి ఇంక వీటిని కూడా మిషన్లోకి వేసేయాలి అని అయితే అనుకున్నాను. చూడాలన్నమాట, వేసిన తర్వాత కలర్ ఏది వస్తుందో ఏమో, అసలు మిషన్లో వాష్ అవుతుందా లేదా అనేది కూడా నాకు తెలియదు. వేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నా. సో అందుకనే వీడియో అయితే చేస్తున్నాను. ఇలాంటివి అయితే చిన్న చిన్న బ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ కొత్తగా మన వీడియోస్ చూసే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching this video. ఇంకొక వీడియో అయితే మీ ముందరికి వచ్చేసాను. బాయ్.